హాయ్ అండి, ఇప్పుడు టైం వచ్చేసి ఎర్లీ మార్నింగ్ 4 అవుతుందండి. ఇప్పుడు 4 లేవడం కారణం అంటే వీటికి దానా కట్టాలండి. రాత్రి కట్టాము, అదే సుబాబు లాగా ఉంటుంది కదా, అది కట్టాము. అది అక్కడ ఉంది కదా, కనిపిస్తుందా? అవి కట్టలు కట్టి మళ్ళీ పోయి ఈ పిల్లలు కట్టాలండి. ఎందుకంటే పొద్దున్న తొలగలుగుతాం కదా, తొలగేందుకు మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత వాటికి చాలా సరిగ్గా ఫుడ్ ఉండదు, మధ్యాహ్నం 1 దాకా ఉండదు. అందుకని చెప్పి ముందు ఆలోచనతో వాటికి ఆకు కూడా తెచ్చాను. అదేవిధంగా దానా కూడా ఉంది, దానా పోయాలి. ఇది 5 కల్లా లేపేయాలండి వీటన్నిటిని, 5 లోపు ఎక్కియాలి ఆటో. అందుకని చెప్పి ఎర్లీ మార్నింగ్ లేసామండి. ఇప్పుడు ఒక గంటలో ఇవన్నీ తినడం అన్నీ అయిపోయింది. అందుకని చెప్పి పొద్దున్నే పొద్దున్నే లేసాము. ఆటో కూడా మాట్లాడడం పక్కనే మా తెలిసిన అంతే. ఇంకైతే ఇంకో అరగంటలో కూడా మా నాన్నలు మా బావ అందరూ వస్తారు. అయితే వీడియో చూస్తాండి, చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. ఓకేనా, బాయ్. వెయిట్. ఇదిగో చూడండి, ఈ విధంగా కట్టలు కట్టుకొని కట్టు తోడ ఇప్పుడు జాగ్రత్త. ఈ విధంగా కట్టలు కట్టేసుకోవాలి మొత్తం. కట్టేసుకున్న తర్వాత మళ్ళీ చేద్దాం, చూపిస్తా కట్టిన తర్వాత నీకు.
ఇంకా కట్టలు కట్టడం అయితే అయిపోయిందండి. అదిగోండి, వాటి కాకు అర్ధరాత్రి కట్టినా కానీ వీటికి నిద్రే ఉండదు అసలు. అదే ఏంది ఏదంటే కొన్ని రావు.
చెప్పు ఏదో ఒకటి.
ఇవన్నిటిని టాగు పెట్టి దిట్టంగా తయారు చేయడానికి మండికి పోతున్నాం. ఇవాళ మొత్తం అమ్మేస్తున్నాం. అయ్యో, ఇంకా రాత్రి నుంచి కడతానే ఉన్నాం. ఇది రెండోసారి 4ంటికి కడతాం.
వీటితో ఈ రోజుతో లాస్ట్ రోజు అండి వీటికి నాకు ఈరోజు. అందుకని చెప్పి వీటికి ఏ లోటు లేకుండా బాగా ఆకు కట్టాను. దానా కూడా పోసానండి, మొక్కజొన్న ఇగోండి రాత్రి నానబెట్టి పోసేసాను. అదేవిధంగా వాటికి అరుగుదల కావాలని చెప్పి మందు కూడా పెట్టాను. అంటే అరుగుదల మందు ఉంది కదా, అది కూడా పెట్టేశాను. సో వీటితో ఈరోజు నా లాస్ట్ డే అండి. బాయ్. చేసేదేం లేదు, ఇది ఒక వృత్తిపరంగానే అనుకోవడమే. అదన్న సంగతి. అయితే ఇప్పుడు చిలకలపేట వెళ్తాను. ఆటో కూడా మాట్లాడాను, ఇప్పుడే వెళ్ళి వచ్చాను. ఆటో కూడా వస్తుంది, మా బావ కూడా వస్తారు. ఇంకా 5:30 కల్లా వీటిని లోడ్ చేసేసి వెళ్ళి బయలుదేరుతామండి. అది సంగతి. అయితే వీడియోస్ చూస్తానండి, చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. ఓకేనా? ఇంకా చిలకలపేట వెళ్ళిన తర్వాత అక్కడ అన్నీ చూపిస్తాను. అక్కడ రేట్లు ఏ విధంగా ఉన్నాయో, ఎట్ట ఉన్నాయో, నా పరిస్థితి ఏందో, ఏం కథ అనేది. ఆ దేవుడు దయ వల్ల అన్నీ లక్ బాగా కుదరాలి, కానీ మన రేటు కూడా మంచి రేటుకి వస్తుందండి. ఓకేనా? ఇది చూడండి, ఇదైతే బాగా మాట్లాడుద్దండి. నేను ఎటు పోతే అటు వచ్చింది. పాపం నాకు తోడుకునేది. అంటే ఇది ఒక సామెత ఉందండి, ఇవి పొట్టేలు పిల్లలు నీళ్ళు దాటవు. అంటే ఇప్పుడు కాలువలాగా ఉంటాయి కదా, చిన్న చిన్న కాలువలు, అవి పొట్టేలు పిల్లలు దాటలేవు. అయ్యే పోతు పిల్ల అనుకో ఎమ్మనే దూకేసి వచ్చింది. అందుకని చెప్పి పోతు పిల్ల కూడా కొన్నాను. సో ఈ రోజుతో వీటికి నా లాస్ట్ డేట్. యాక్చువల్ అడిగిపోతున్నాయి నాకు. హాయ్, అదేనా సంగతి. ఓకే, ఆటో కూడా వచ్చేసింది. మా మామది ఆటో. ఇప్పుడు ఈ ఆటోకి ఎక్కి ఇచ్చేయాలి. మామ ఈ సీట్ ఇస్తావా? నాకు ఎక్కించి చూపిస్తాను మొత్తం.
నీళ్ళు తాగుతాయి. 4ంటికి గడిచేస్తాను లేచి. వెళ్తున్నాయి ఆటోలోకి.
అక్కడ వదిలిపోవా? అక్కడ దొరుకుతుందిరా.
ఒక్కోటి ఎక్కిస్తారా?
ఇంక ఇప్పుడే వాటిని ఎక్కించింది. ఇంకా వస్తున్నాయి ఒక్కోటి ఒక్కోటి. బెదురుతాయి. ఏంది ఆట ఆడుతానే బత్త ఉన్న మీరు కూడా ఎక్కుదురు.
రెండే ఉంది.
రెండు ఉన్నాయి. ఆగుసీను ఆగుసీను తెచ్చుకుని పోతా అంటున్నా.
మేక అదే వచ్చింది.
దాన్ని రా బయటికి. ఏ జా. ఇది చెప్పాది, ఇది చిక్కదు. కాలు పట్టుకో. అట్లా తీసుకుని రా దాన్ని.
ఈ రాణా ప్రతాప్ సింగ్ ఎత్తాడయ్యా. అందుకే గవక నెక్కింది బాగా, వాసన వాసన గుర్తుపెట్టి.
దగ్గర తాడుకోటి.
తడికోరు ఎవరు తిప్పుండి.
అండి, మన ఆటో స్టార్ట్ చేసాం, ఆటో వెళ్తుంది. ఇప్పుడైతే మేము కూడా ఇంటికి వెళ్తున్నాం. ఇంటికి వెళ్ళి వీడియో చూస్తాం.
ఏందాడా ఆపారు?
ఏమా అది మంచి పని అండి. నేను మా నాన్నగారు బయలుదేరుతున్నాం. నన్ను వచ్చి తొందరగా, ఇప్పుడు తొందరగా బయలుదేరాలి. మా అమ్మాయి మా అమ్మగారు అయితే ఎదురు వస్తున్నారు. పట్టుకో, ఇది పట్టుకో. రా.
ఖర్చులు లేకుండా 9 ఇచ్చి ఏం చేస్తావు? ఎందుకు ఇంకా మళ్ళీ 9 ఖర్చులు లేకుండా ఇక నీకు టికెట్ లేదు, నీకు ఏది లేదు.
8.5 ఖర్చులు.
అడిపోతుంది కదా ఆటో.
ఖర్చు లేకుండా నేను చెబుతున్నా, మళ్ళీ నీకు టికెట్
ఖర్చు లేకుండా 8.5.
నేను ముందు చెబుతున్నా, ఏదో నాకేం చూస్తున్నావు ఆ విధంగా?
ఏం
కాదు, 8.5 కాదు శాంతి, నువ్వు చేసావు శాంతి, యాడ పడింది శాంతి.
ఏదో ఊర్లే.
ఇప్పుడు దాకా అయితే వీడియో చూసారు కదా, మొత్తానికి అయితే పొట్టేలు పిల్లలు తెచ్చడం, తేటం, అమ్మటం అంతా అయిపోయిందండి. మొత్తానికి ఇదంతా ఎలా ఉందంటే, ఇప్పుడైతే నేను వాటిని తెచ్చి 4 మంత్స్ అవుతుంది. దగ్గర దగ్గరగా 500 కూడా వచ్చేసిందంట, వచ్చింది కూడా. అయితే మన లక్ అయితే అంత కలిసి లేదండి ఈసారి అయితే. ఆ పిల్లల్ని నేను ఊరక మేపినట్టే, అంటే ఏ పని లేకపోతే ఇంకా ఆ పని కట్టినట్టు దాన్ని ఊరక చేసినట్టే. వాడికి పెట్టినట్టు నాకు వచ్చింది తప్ప నాకు నా సాగిరి దండగా. ఈ 4 నెలలు వాటితో పాటు తిరిగి ఆ కాళ్ళ నొప్పులకి వాటికి ఇటుకి అల్లాడి ఎంతో కష్టపడ్డా కానీ ఫలితం లేకుండా పోయింది. అయితే ఎంతకో దక్కిన వాళ్ళకే దక్కుదల అన్నట్టు ఇంకా ఫర్దర్గా మూవ్ ఆన్ అయిపోతూ ఉండాలి. ఇప్పుడు దాకైతే ఈ వీడియో చూశారు కదా. అయితే మన బ్యాడ్ లక్ ఏంటంటే అక్కడ పొట్టేలు పిల్లలు చాలామంది గుంపులు గుంపులు పొట్టేలు పిల్లలు ఉన్నా కానీ మన పక్కన ఉన్న పొట్టేలు పిల్లలు కొనకపోతున్నారు కానీ మన పిల్లలు అసలు కొనకపోవట్లేదు. అసలు వాటిని దేకనే దేకట్లేదు. ఎందుకో నాకేం అసలు అర్థమే కాలేదు. వాటి పక్కన వాటిని చిన్న పిల్లలు ఉన్నా వాటిని ఎక్కువ రేటు కొనకపోతున్నారు. కానీ నా పిల్లలు ఎంత పెద్దగా ఉన్నా కానీ వాటిని కొనడానికి ఎవరు ముందుకు రాలేదు అసలుకి. ఇంకా నాకేం అర్థమైందంటే ఇంకా లేదులే అన్న టైంలో, ఇంటికి తొలగొతున్న టైంలో చివరిలో మళ్ళీ ఎవరో ఒకళ్ళు వచ్చారు. వాళ్ళు మరీ దారుణమైన రేటుకి అడిగారు. ఇంకా చేసేది ఏమి లేకుండా ఏదో సూటబుల్ ప్రైస్కి వాటిని అమ్మేసాం. అయితే మొత్తానికి అయితే వాటితో ఏం లాభం లేదండి. 5 నెలలు నాకు వేస్ట్గా ఇంట్లోనే తిరిగినట్టే. వాటితో తిరిగి తిరిగి అల్లాడిపోయాను తప్ప నాకు మిగిలిందైతే ఏం లేదు. ఫర్దర్గా అయితే మూవ్ ఆన్ అవుతూ ఉంటాను, ఇంతటితో స్టక్ అయిపోను. తర్వాత నెక్స్ట్ ఇంకోటి ఉందండి, అది ముందు ముందు రోజుల్లో చెప్తాను, ముందు ముందు అప్డేట్ కూడా ఇస్తూ ఉంటాను. అయితేనా మీ సపోర్ట్ నాకు ఖచ్చితంగా కావాలండి, ఓకేనా? మన ఛానల్ మీకు ఈ వీడియో కానీ మీకు వర్త్ అనిపిస్తే మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఇంకా ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మనల్ని ఫాలో అవుతూ ఉండండి. Okay, bye.